Praise the Lord. Good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం ప్రియులారా. మంచిది. ఈరోజు జన్మదినాన్ని అలాగే వివాహ దినాల్ని జరుపుకున్నటువంటి మిమ్మును దేవుడు నిండారుగా దీవించునుగాక. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తనలు ఎనభై ఒకటి పదహారవ చరణాన్ని మనం చూస్తే, అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించుదును, కొండ తేనుతో నిన్ను తృప్తిపరచుదును. ఆసాపు భక్తుడు ఈ కీర్తనను వ్రాస్తూ అంటున్నాడు కదా, ఇశ్రాయేలుని ఏ రీతిగా దేవుడు నడిపించాడు, అయ్యో ఇశ్రాయేలు దేవుని మాట వింటే ఎంత మేలు అని చెప్పాడు. అలాగే ఇశ్రాయేలారా మీరు దేవుని మార్గాలు నడిస్తే ఎంత మేలు అని కొన్ని విషయాలు వారికి బోధించి దేవుడు వారిని అనేక దినాలు ఎలా నడిపించాడో, ఎలా పోషించాడో, అరణ్య మార్గంలో వారు బయలుదేరి వెళుతున్నప్పుడు నలభై సంవత్సరాలు వారిని దేవుడు ఆశ్చర్యరీతిగా పోషించినటువంటి విధానాన్ని జ్ఞాపకం చేసుకుని అనేక విషయాల్ని వారికి బోధిస్తూ తెలియచేస్తూ అంటున్నాడు. మంచి గోధుమ పంటతో నిన్ను నేను తృప్తిపరచెదను. దేవుడు తృప్తిపరిచేవాడు, తృప్తినిచ్చేటువంటి వాడు. చాలామంది జీవితాల్లో తృప్తి లేదండి. అన్నీ ఉన్నాయి కానీ తృప్తి లేదు. ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో వెలితి వారి జీవితంలో. ఉద్యోగం ఉంది, అన్ని పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి, ఇంటిలో అన్ని వసతులు బాగున్నాయి, మంచి పరిస్థితులు ఉన్నాయి, కుటుంబం అంతా కూడా చక్కగా నడుస్తుంది. అయినప్పటికీ కూడా వారి జీవితాల్లో అసంతృప్తి, సంతృప్తి లేనటువంటి జీవితాలు. దేవుని యొద్దకు నువ్వు వచ్చినప్పుడు దేవుడు నిన్ను తన యొక్క సమృద్ధి చేత, సంతృప్తి చేత నిన్ను నడిపించేటువంటి వాడుగా ఆయన ఉన్నాడు. సమృద్ధిని అనుగ్రహించేవాడు, సంతృప్తినిచ్చేటువంటి వాడు, తన కృప చేత బలపరిచి నడిపించేవాడు. మంచి శ్రేష్టమైనటువంటి గోధుమల చేత, అతి శ్రేష్టమైనటువంటి గోధుమతో నిన్ను తృప్తిపరుస్తాను అంటున్నాడు. అతి శ్రేష్టమైనటువంటి దేవుడిచ్చేటువంటి ఈవులు అతి శ్రేష్టమైనటువంటివి కనుక దేవుడు మనకు కొన్నిసార్లు మనం అడుగుతున్నటువంటి వాటికి ఆలస్యం చేయవచ్చును, కానీ ఆయన ఎవడని కాదు, అది శ్రేష్టమైనది కంటే అతి శ్రేష్టమైనదిగా నీ జీవితంలో ఉండాలి అనేటువంటిది దేవుని యొక్క అభిలాష. కనుక ప్రియమైన సంగమ, దేవుడు ఒక ఉన్నతమైనటువంటి కృపలో నిన్ను వర్ధిల్ల చేయాలని, దేవుడు ఒక ఉన్నతమైనటువంటి పరిస్థితులు గుండా నిన్ను నడిపించాలని ఆయన ఇష్టపడతా ఉన్నాడు. కనుక మంచి గోధుమతో నిన్ను తృప్తిపరిచి నిన్ను బలపరిచి నడిపించేవాడుగా ఆయన ఉన్నాడు అనేటువంటి సత్యాన్ని లేఖనం సెలవిస్తూ ఉంది. ఎవరైతే ప్రభువుకి అప్పగించుకుంటారో, ఆయన మార్గాల్లో నడుస్తారో వారి జీవితాలు ఆ రీతిగా ఉంటాయని లేఖనం సెలవిస్తూ ఉంది. కనుక ప్రభువుకి మనల్ని అప్పగించుకుని మనం దేవుని కృపలో వర్ధిల్లుచు ముందుకు సాగదాం. అట్టి కృప పరిశుద్ధాత్ముడు మనకు అనుగ్రహించునుగాక.
తలలు వంచి ప్రార్థించుదాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ దినాన్ని నీ చేతులకు అప్పగించుకుంటా ఉన్నా. ఈ దిన దీవెనలతో మమ్మల్ని నింపండి. నీ ప్రియబిడ్డల్ని నీ చేతులకు అప్పగిస్తున్నా. మంచి గోధుమ పంటతో వారిని సంతృప్తి పరుస్తాను అని నువ్వు ఇచ్చిన వాగ్దానాలు నీ బిడ్డల పక్షంగా స్థిరపరచండి. వారు ప్రతి పరిస్థితుల్లో నీవు నడిపించే దేవుడుగా ఉన్నావు. నీ కృప వాత్సల్యత బిడ్డలపై ఉంచండి. నీ కనికరం ఉంచి నడిపించండి. నీ మేలు చేత తృప్తిపరిచి నడిపించండి. వారి పనిపాట్లన్నింటిలో నీ యొక్క సన్నిధి వారితో ఉంచి నడిపించమని ఘనత ప్రభావాలు నీకే చెల్లిస్తూ యేసయ్య నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.